Welcome to తాజా వంటలు. దేవీ నవరాత్రులు ఐదో రోజు అమ్మవారికి చాలా ఇష్టమైన దద్దోజనం చేస్తున్నానండి. దద్దోజనం ఎలా చేయాలో ఏంటో చూపించమంటారా? మరి చూసేస్తారా? మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేయండి.
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మినండి.
ఒక కప్పు రైసు ప్రెషర్ కుక్కర్లో వేసుకునండి. రెండు సార్లు బియ్యం కడిగేసుకోవాలి. రైస్ రెండు సార్లు కడిగేసుకున్నాక కప్పు రైస్ వేసుకున్నాం కదా, రెండు కప్పులు వాటర్ పోసుకోవాలి. రెండు కప్పులు వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకుని మూడు విజిల్ రానివ్వాలి. కుక్కర్ మూడు విజిల్స్ వచ్చిందండి, ప్రెషర్ అంతా పోయింది. ఇప్పుడు మూత తీసేసుకుని చల్లారి పెడదాం రైస్. అన్నం ఇలాగా మెత్తగా చేసేసుకోవాలి. కలిపేసుకుని పక్కన పెడితే చల్లారుతుంది. చల్లారిన తర్వాత అప్పుడు తాలింపు వేసుకోవాలి. దద్దోజనం తాలింపు కండి స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని అది వేడెక్కిన తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ దక్కలేదు, రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా అల్లం ముక్క ఇలా ముక్క చెక్క కింద చెదగొట్టేసుకోవాలి. తర్వాత జీలకర్ర వేసుకోవాలి ఒక హాఫ్ టీ స్పూన్. అలాగే కొద్దిగా పొట్టు మినపప్పు, కొద్దిగా ఆవాలు, ఒక అర టీ స్పూను పచ్చిశనగపప్పు, కొద్దిగా మిరియాలు కూడా వేసుకుంటే అండి దద్దోజనం బాగుంటుంది. అమ్మవారు కూడా చాలా ఇష్టం మిరియాలు వేసిన దద్దోజనం. రెండు ఎండుమిరపకాయలు ఇలా ముక్కలు చేసేసుకోవాలి. అలాగే కాస్త కరివేపాకు. తాలింపు మాత్రం చాలా జాగ్రత్తగా మాడిపోకుండా వేపించుకోవాలండి. తాలింపు మాడిపోతే దద్దోజనం బాగోదు. తాలింపు వేగిపోయిందండి. ఇలా అయితే సరిపోతుంది, సరిగ్గా దోరగా వేగింది దద్దోజనం. ఇంకా స్టవ్ ఆపేసి రైస్ వేసాను. అన్నం ఇలా మెత్తగా కలిపేసుకోవాలండి. వేడి కూడా చల్లారింది, కాస్త దద్దోజనానికి సరిపడి గిన్నెలో తీసేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్. రైస్లో సాల్ట్ వేసిన తర్వాత స్వచ్ఛమైన ఆవు పాలండి, దేశవాళీ ఆవు పాలు పలసగా ఉంటాయి కదా, బాగా ఎక్కువసేపు మరగనిచ్చి ఇలా గడ్డ పెరుగులా చేసి కలుపుకోవాలి అన్నంలో. అమ్మవారి ప్రసాదం ఎప్పుడు ఆవు పాలతో చేస్తే శ్రేష్టమండి. వీలైతే చేయొచ్చు ఆవు పాలతో. ఇంకా ఆవు పాలు దొరికినప్పుడు ఏం చేస్తాం, ఇంకా గేదె పాలు తప్పదు కదా. ఇంకా ఈ రకంగా చేసుకోవాలండి. సాల్ట్ వేసాక సాల్ట్, పెరుగు, అన్నం అంతా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు తాలింపు సరుకులన్నీ వేసేసుకుందాం. తాలింపు కూడా రైస్ చల్లారాకే వేసుకోవాలండి. వేడి వేడి మీద ఎత్తే బాగోదు, పెరుగు ఇరిగిపోతుంది వేడి మీద ఎత్తే. చల్లారిన తర్వాత ఇప్పుడు తాలింపు వేసుకోవాలి.
దేవి నవరాత్రులు ఐదో రోజు దద్దోజనం, అమ్మవారికి చాలా ఇష్టమైన దద్దోజనం రెడీ అయిపోయిందండి. బాగుందా? నచ్చిందండి మీకు? మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? Please subscribe, share and like. Thank you.